ఏలూరు సుందరీకరణ అందాలు అద్దేందుకు అందరి కృషితో ముందుకు వెళ్తున్నామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఇందులో భాగంగానే చెత్తా చెదారాలను నిర్మూలించేందుకు సిబ్బందిని అప్రమత్తం చేస్తూ వస్తూ ఉన్నారు. ఏలూరులో సోమవారం తెల్లవారుజామునే పలు ప్రాంతాల్లో సుడిగాలి పర్యటన చేసిన ఆయన అపరిశుద్ధ్య పరిస్థితులను పరిశీలించారు. ఆదేశాలు ఇవ్వడమే కాదు, అవి అమలవుతున్న తీరును స్వయంగా పరిశీలిస్తూ వస్తున్నామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఇందులో భాగంగానే సమయం దొరికినప్పుడల్లా నగరాన్ని చుట్టేస్తున్నారు. ఎన్నికల సమయంలోనే కాదు, ఇచ్చిన మాటలను నిలబెట్టుకునేందుకు నిత్యం ప్రజాక్షేత్రంలోనే ఉంటున్నామన్నారు ఆయన. ఇదే క్రమంలో సోమవారం తెల్లవారుజామునే ఏలూరు నగరంలో నెలకొన్న అపరిశుద్ధ్యంపై ఆపరేషన్ స్టార్ చేసిన ఎమ్మెల్యే చంటి నగరంలోని వివిధ ప్రాంతాల్లో పర్యటించి అపరిశుద్ధ్య పరిస్థితులను స్వయంగా పరిశీలించారు.
మరి వర్షాకాలంలో డెంగ్యూ వైరల్ ఫీవర్లు వస్తాయనే ఉద్దేశంతో మరి పది రోజుల ముందు శానిటైజేషన్ వారితో రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి అందులో భాగంగానే వాళ్ళకి ఒక పది రోజులు టైం ఇచ్చాను. నూట యాభై నుంచి రెండు వందల మంది వర్కర్లు రావట్లేదు పనిలోకి, వాళ్ళంతా వేరే వర్క్ చేస్తున్నారు, ఏలు ముద్ర వేసి వెళ్ళిపోతున్నారు అనేది మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్. దానిలో భాగంగానే మరి వాళ్ళ మూడు నాలుగు సర్కిళ్ళు మరి ఉదయం పర్యవేక్షించడం జరిగింది. అక్కడ ఒక అతను మరి ఆరు రోజుల నుంచి ఆబ్సెంట్ అవుతున్నారు అన్నారు, ఇంకొకటి రెగ్యులర్ రావట్లేదు అన్నారు. ఒక దగ్గర ఒక దగ్గర ఒకటి ఆబ్సెంట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే అన్ని సర్కిల్లో కూడా నేను రివ్యూ చేసిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ రికవర్ అయింది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కూడా మరి ఇందాక హెల్త్ ఆఫీసర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే రెండు వందల మంది వర్క్ చేస్తే ఈ రోజున ఏలూరులో ఎక్కడా కూడా చెత్త అనేది ఉండదు. అందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో మరి ఏలూరులో ఒక్క కేసు కూడా రాకూడదన్న ఉద్దేశంతోనే మరి ఈ రోజున సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. రోజు కూడా రోజు రోజు మూడు రోజులకోసారో తప్పనిసరిగా ఈ వర్షాకాలంలో ప్రజలు ఎవరో ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో నేనే ఐదున్నర కాడ నుంచి ఆరున్నర వరకు నేను కూడా ఫీల్డ్లోనే ఉంటాను. వాళ్ళు అప్పుడు కూడా శ్రద్ధతో వాళ్ళు చేయాలి. ఎవరో ఒకళ్ళు వర్క్ చేసుకోవడానికి ఏ అభ్యంతరం లేదు. తప్పనిసరిగా చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక మనిషినైనా పెట్టి చేయించమని చెప్పి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే మరి నిన్న